పాకిస్తాన్ సరిహద్దు నుంచి ఇరాన్పై అమెరికా చేయాలనుకుంటున్నటువంటి దాడి ప్రతిపాదనకి పాకిస్తాన్ ఒప్పుకున్న నేపథ్యంలోనే ఇరాన్ అయితే పాకిస్తాన్ మీద చాలా కోపంతో ఉంది. సరే, పాకిస్తాన్ ఎలా ఒప్పుకుంటుంది, ఇక దానికి గత్యంతరం లేదు, కానీ న్యూట్రల్గా ఉంటారనుకున్నారు. కానీ అమెరికా చేసినటువంటి ప్రతిపాదనకి పాకిస్తాన్కి ఒప్పుకోక ఇంకొక దిక్కు లేదు. ఒప్పుకోకపోతే అమెరికాకి కోపం, ఒప్పుకుంటే ఇరాన్కి కోపం, లేదా ఇస్లాం దేశాలకు కోపం, లేదా చైనాకు కూడా కోపం. ఇలాంటి పరిస్థితి నుంచి మొత్తానికి పాకిస్తాన్ తప్పించుకోలేకపోయింది. సరే, దాడి ఎలాగో జరగలేదు అనుకుంటే అక్కడ ఆయుధాలు, అమెరికా పంపించినటువంటి కొన్ని ఆయుధాలు పాకిస్తాన్ కరాచీ నుంచి ఇక్కడ ఇరాన్లోకి వెళ్ళాలి. ఇరాన్లో ఉన్నటువంటి ఉద్యమకారుల చేతుల్లోకి అవి బలోచిస్తాన్ ప్రాంతం నుంచి సరిహద్దు నుంచి వెళ్ళాలి. ఆ ప్లాన్కి ఇరాన్ ముందుగానే పసిగట్టేసి ఆ పడవని ధ్వంసం చేసేసింది. భారీ ధ్వంసం, 60,000 ఆయుధాలు అందులో ఉన్నట్లుగా, అంటే మిషన్ గన్లు. ఈ మిషన్ గన్లు బాసత్ దళాలను ఎదుర్కోవడానికి ఉద్యమకారుల చేతుల్లోకి వెళ్తే భారీ విధ్వంసం జరుగుతుంది ఇరాన్లో. దానివల్ల అయాతుల్లా అలీ ఖమేనికి ఇక బయట నుంచి అమెరికా రావాల్సిన అవసరం లేదు. లోపల ఉన్నటువంటి ఉద్యమకారులే రెచ్చిపోయి అయాతుల్లా అలీ ఖమేనీని బయటికి పంపించేసి అక్కడ ప్రభుత్వ మార్పు జరపడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అమెరికా చేసిన ఈ ప్లాను పాకిస్తాన్ చిత్తు చిత్తుగా అయిపోయేటట్టు ఇరాన్ చేసింది. ఇరాన్ చేసినటువంటి దాడిలో మొత్తం అన్ని ధ్వంసం అయిపోయి, పైగా ఇప్పుడు ఈ పాకిస్తాన్ దీని గురించి బయట ప్రపంచానికి తెలియనివ్వకుండా పక్కా ప్లాన్తో అన్ని పగడ్బందీగా చేసింది. కానీ బయట ప్రపంచం అనేది ఇప్పుడు తెలిసిపోయింది. ఇప్పుడు ఇరాన్ దీని గురించి ఇస్లాం దేశాల ముందు ఆరోపిస్తుంది, ఇలా చేస్తుంది పాకిస్తాను, దీన్ని ఉపేక్షించకూడదు, ఇది ఆమోదయోగ్యం కాదు, ఉద్యమకారుల చేతుల్లోకి ఆయుధాలు ఎలా ఇస్తారు, ఏ దేశంలోనైనా సరే ఉద్యమాలు జరుగుతాయి, అయితే ఇప్పుడు పాకిస్తాన్లో జరిగేటటువంటి ఉద్యమాలకి మేము కూడా ఆయుధాలు ఇవ్వాలా, ఇస్తే ఓకేనా అన్న విధంగా ఇప్పుడు ఇరాన్ ఆరోపిస్తుంది. అందువల్ల ఇప్పుడు ఇది బయట ప్రపంచానికి తెలిసింది. ఈ 60,000 ఆయుధాలను మేము కూల్చకపోతే అది ఒకవేళ ఉద్యమకారుల చేతుల్లోకి వస్తే పరిస్థితి ఏంటి? కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కి మూడింది, పాకిస్తాన్పై ఇంకా దాడులు చేస్తామని ఇరాన్ అయితే బెదిరిస్తుంది. ఇంకా పాకిస్తాన్ ఇప్పటి వరకు గమ్మున ఉంది, కానీ ఇంకా ఒక్క విషయం కూడా బయటికి చెప్పలేదు.